నాకు ఇప్పుడు 3 యూట్యూబ్ ఛానల్స్ అనేది మానిటైజేషన్ ఛానల్స్ ఉన్నాయి. ఈరోజు నేను వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా ఎంతో కొంత నేను మనీ అయితే నెలకు వేలల్లోనే సంపాదించుకోగలుగుతున్నా. ఏ వీడియోలైనా చెప్తూ ఉంటాను. ఎగ్జాంపుల్గా నేను వేరే వాళ్ళని చూపిను, నన్ను మాత్రమే నేను చూపిస్తా. ఎందుకు అంటే వేరే వాళ్ళవి చెప్తే వీళ్ళు ఏదో కట్టుకథలు చెప్తున్నారు అనేసి చాలా మంది అనుకుంటారు. ఫ్యాక్ట్స్ చెప్పాలనేది నా తాపత్రం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే ఈరోజు నేను యూట్యూబ్ ఛానళ్ళు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలాంటి కంటెంట్ పెడితే మనకి యూట్యూబ్లో సక్సెస్ వస్తుంది, ఇవన్నీ ఈరోజు మాట్లాడుకుందాం. నేను ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, నాకు యూట్యూబ్ ద్వారా మనీ ఎంత వస్తుందో ఈరోజు మీకు క్లియర్గా చెప్తాను. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను నా యూట్యూబ్ ఆదాయం గురించి మాట్లాడే ముందు నేను యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశాను, నాకు ఎన్ని ఛానళ్ళు ఉన్నాయో ఒకసారి మీకు చెప్తానండి. నేను ఒక 6 years back అనుకున్నాను, ఏదైనా ఒక మంచి పని చేయాలి అనే ఆలోచనతో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ గురించి నేను అప్పుడు అంత అవేర్నెస్ లేదండి. ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే, నేను ఒక 20 సంవత్సరాల నుంచి నేను బిజినెస్ అనేది స్టార్ట్ చేశా. రకరకాల బిజినెస్లు నావన్నీ ఎక్కడి నుంచి మొదలైంది నా బిజినెస్ అంటే, ఫస్ట్ ఆవులు, జెర్సీ ఆవులు పెట్టి పాలమ్మి మనీ ఏం చేయాలనే ఆలోచన ఫస్ట్ వచ్చింది. అది కొద్ది రోజులు రన్ చేసినాక ఫిజికల్గా నేను ఆ వర్క్ చేయడానికి నాకు అంత స్ట్రెంత్ లేదు. ఆ రోజు వర్కర్స్ని పెట్టుకుని చేయించుకోవాలనంత నాలెడ్జ్ లేదు ఆ రోజు. కొద్ది రోజులు చేసిన తర్వాత డ్రాప్ అయిపోయా. అనుకోని సిచ్యువేషన్లో నేను టౌన్ లేకి రావాల్సింది వచ్చింది పిల్లల ఎడ్యుకేషన్ పరంగా. అప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అప్పుడే నాకు శారీ బిజినెస్ చేద్దామని థాట్ వచ్చింది. శారీ బిజినెస్ స్టార్ట్ చేసి ఆ రోజు నా గోల్ ఏంటి తెలుసా, నెలకు ఒక 3000 రూపాయలు ఎర్న్ చేయాలి అనే గోల్ పెట్టుకున్నా. ఎప్పుడు 20 years అప్పుడు. ఆ 3000 రూపాయలు సంపాదించే దాంట్లో భాగంగానే నేను ఆవులు అనేది స్టార్ట్ చేశాను. ఆ తర్వాత అది స్టాప్ చేసిన తర్వాత కొద్ది రోజులకి శారీ బిజినెస్ స్టార్ట్ చేశా. శారీ బిజినెస్ అనేది ఒక 5000 రూపాయలు పెట్టుబడితో స్టార్ట్ చేసి నేను సుమారుగా దాన్ని ఇప్పటి వరకు కూడా కంటిన్యూ చేస్తున్నాను. 5000 నుంచి 50,000, లక్ష, 5 లక్షలు, 10 లక్షలు ఇలా బిజినెస్ అనేది గ్రో చేసుకున్నానండి.
తర్వాత నాకు నెక్స్ట్ అనిపించింది ఏంటంటే, నేను శారీ బిజినెస్ చేస్తున్న ఒక 2-3 ఇయర్స్ ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశానంటే, ఏదైనా హోల్సేల్ షాప్ ఎక్కడుందో తెలుసుకుందామంటే ఆ రోజు ఇంత ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా లేవండి. తర్వాత వచ్చాయి, అప్పటికి ఉన్నాయి కానీ కొంతమందికే ఉన్నాయి, మా దగ్గర లేవు ఆ రోజుకి. అప్పుడు నేను ఎవరిని అడిగినా అందుబాటులో లేని ఊర్లు చెప్తారు. ఎగ్జాంపుల్కు శారీ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, శారీస్ ఎక్కడ తెచ్చుకోవాలంటే కలకత్తాలో బాగుంటాయి, వారణాసిలో బాగుంటాయి, ఇలా చెప్తారు. కానీ మన లోకల్లో మన డిస్టిక్లో ఎక్కడెక్కడ హోల్సేల్ షాప్స్ ఉన్నాయనేది ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళ కాంపిటీషన్గా మనం ఉంటామేమని ఒక భ్రమ. నిజానికి కాంపిటీషన్ అనేది అలా రాదనేది వాళ్ళకి అర్థం అయ్యేది కాదు. అప్పుడు నేను నాకు సెర్చ్ చేసుకొని తెలుసుకొని వెతుక్కునేది కష్టం అయిపోయేది. అలా చేసిన కొద్ది రోజులు తర్వాత కాస్మెటిక్ ప్రోడక్ట్స్ గురించి నేను బ్యూటీ కోర్స్ నేర్చుకున్నానండి శారీ బిజినెస్తో పాటు. అది స్టార్ట్ చేసినప్పుడు ఆ ప్రోడక్ట్స్ తెచ్చుకున్నామంటే ఎగ్జాంపుల్గా నాకు తెలిసిన వాళ్ళని అడిగేదాన్ని, ఎక్కడ తీసుకొస్తున్నారు మీరంటే కేరళ కొట్టాయం చెప్పేవాళ్ళు. నిజమే, కొట్టాయం మంచిది, అక్కడ ఆయిల్స్ అన్ని బాగుంటాయి. కానీ అక్కడికి మనం వెళ్ళి తెచ్చుకోలేం కదండి. ఆ రోజుల్లో ఇంత అవగాహన లేదు, ఆ రోజు ఫెసిలిటీస్ లేవు కాబట్టి వెళ్ళలేకపోయేదాన్ని. ఇలా చాలా స్ట్రగుల్స్ రకరకాల బిజినెస్ల గురించి నేను ఒక్కొక్కటి పెంచుకుంటూ డెవలప్ చేసుకుంటూ పోయే దారిలో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. అలా చేస్తూ మనీ అయితే నేను సక్సెస్ఫుల్గా ఎర్న్ చేసుకుంటూ వచ్చానండి. కొద్ది రోజుల తర్వాత 2018లో ఆ మధ్యలో నాకు అనిపించింది, నేను ఒక హౌస్ వైఫ్గా పెద్దగా ఎడ్యుకేషన్ లేకుండా నేను టౌన్ లేకొచ్చి రకరకాల బిజినెస్లు చేస్తూ సక్సెస్ అయ్యా కదా, నేను కొంత సొసైటీనే కదా, మన చుట్టుపక్కల వ్యక్తులు మన సొసైటీ ద్వారానే కదా నేను మనీ ఎర్న్ చేస్తున్నాను, కొంత ఏదైనా సోషల్ సర్వీస్ చేస్తూ రిటర్న్ ఇద్దామనే ఆలోచన వచ్చింది. అందులో భాగంగా నేను సోషల్ అవేర్నెస్లో భాగంగా హెల్పింగ్ చేయాలన్న ఉద్దేశంతో చేద్దామంటే నేను ఒక్కదాన్నే ఒక రేంజ్ వరకు చేయగలుగుతా, మరీ నేను అంత పెద్ద కోటీశ్వరురాల్ని కాదు కదా, కోట్లకు కోట్లు పంచే అంత శక్తి నాకు లేదు కదా. సోషల్ మీడియా ద్వారా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మనం హెల్ప్ చేస్తూ వీడియోస్ చేసినట్టయితే దాని ద్వారా మనం ఇంకొంతమందికి రీచ్ అవుతాము కదా, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు వీళ్ళకని మంచి గుడ్ ఒపీనియన్తో స్టార్ట్ చేద్దామనేసి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశా. ఆ యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, దానికి ఎలా మనము వ్యూస్ తెచ్చుకోవాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, తమ్నేల్ చేయాలన్నా ఎస్ఈఓ ఏమి తెలియదు. కానీ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసి వీడియోలు చేయడం మొదలుపెట్టి ఒక 5-6 వీడియోస్ చేశానండి. 5-6 వీడియోస్కు ఒక్కొక్క వీడియోకి 800 రూపాయలు నేను డబ్బులు పే చేశాను.
ఆ రోజు నాకు అది చాలా పెద్ద లెక్కే, కానీ 10 మందికి తెలిస్తే ఇంకా 10 మందికి ఉపయోగపడుతుంది కదా, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు కదా వీళ్ళకు, ఇలా ఆలోచన చేశా. సొసైటీకి ఉపయోగపడే పనులు చేస్తున్నా కూడా ఒక్కొక్కసారి మనకు మన చుట్టుపక్కల వ్యక్తుల కంటే మన అనుకున్న వాళ్ళే కొంతమంది దీనివల్ల ఏదో బెనిఫిట్ ఉందేమో తను అలా చేస్తుంది అనే ఉద్దేశంతో కొంచెం బ్యాడ్గా అనిపించింది అన్నారు. కొంచెం బ్యాడ్గా అంటే ఎంతో కొంత లాభం పెట్టుకుంటుందేమో ఇలా అన్నారు. నాకు చాలా మనం అనుకున్నది ఏంది, ఇదేదో బ్యాడ్గా పోతుంది, కానీ నేను ఇంకా ఏ వేలో మనం సొసైటీకి మంచి పని చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆలోచించా. అప్పుడు నాకు తట్టింది ఏంటంటే, ఓ నేను ఇన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసా కదా బిజినెస్లో, ఎక్కడెక్కడికి ఏమేమి వెళ్ళి తెచ్చుకోవాలి ఎలా అనేది తెలియదు కదా, నేను అట్లా హెల్ప్ చేసే కంటే ఇలా హెల్ప్ చేస్తే చాలా మందికి ఉపయోగపడుతుందన్న ఆలోచనతో యూట్యూబ్ ఛానల్లో నేను ఈ వీడియోస్ పెట్టడానికి కంటెంట్ అనేది నేను ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, ఎక్కడెక్కడ షాప్స్ ఉన్నాయి ఏంటి ఇవన్నీ మీకు తెలియజేస్తే నాలాగా ఒక హౌస్ వైఫ్గా ఉంటూ పిల్లలను ఫ్యామిలీని చూసుకుంటూ ఇంట్లో ఉంటూనే చేసుకునే బిజినెస్ల గురించి మీ అందరికి షేర్ చేయాలి. నేను ఒక మధ్యతరగతి ఇల్లాలుగా ఆర్థికంగా ఇబ్బందుల్లో నుంచి స్టెప్ బై స్టెప్ నా ఫ్యామిలీ నేను ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ముందుకు వెళ్ళాను. ఇలా చాలా మంది వెళ్ళాలి అంటే ఈ కంటెంట్ ఇలా చేద్దామని ఫిక్స్ అయ్యి నేను యూట్యూబ్లో కంటెంట్ పెట్టడం స్టార్ట్ చేశా. కానీ ఒక్కొక్క వీడియోకి 800 ఇవ్వాలంటే అసలు పాసిబుల్ కాదు కదా. కాబట్టి నేను ఆ రోజు తెలుసుకున్నాను. మా అబ్బాయి అప్పటికి 10th అట్లా చదువుతున్నాడు. మా అబ్బాయి నాకు ఎలా యూట్యూబ్లో మనము వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు, ఎడిటింగ్ ఎలా చేయాలి కైన్ మాస్టర్లో అని నాకు ఒక 30% నేర్పించాడండి లైట్గా. ఆ తర్వాత నేనే ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టా. యూట్యూబ్లో చూసే ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి అనేది నేర్చుకున్నా. యూట్యూబ్లో చూసే తమ్నేల్ ఎలా ఎక్కడ కోచింగ్ కోర్సు ఏం తీసుకోలేదండి. ఇలా కొంతవరకు నేను నేర్చుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ వచ్చాను. నాకు ఈ ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి ఫస్ట్ 8 నెలలు పట్టిందండి. 8 నెలలు 9 నెలలు పట్టింది 1000 మంది సబ్స్క్రైబర్స్ 4000 గంటలు రావడానికి. ఒకసారిగా మానిటైజేషన్ అయింది. అప్పటి వరకు నాకు పెద్దగా డబ్బులు వస్తుందని అయితే యూట్యూబ్లో నమ్మకం లేదండి. కానీ తెలుసు డబ్బులు వస్తుందంట అని. ఏదైనా కష్టపడాలి కానీ మనం చేసే పని చేస్తూ పోతే సక్సెస్ అనేది మన వెనకాలే వస్తుందంటారు కదా, దానికి నిదర్శనం యూట్యూబ్ అండి. మీరు నిజంగా మీరు కంటెంట్ ఇస్తూ వెళ్ళారంటే వెనకాల డబ్బులు వస్తూ ఉంటుందండి యూట్యూబ్కి వీడియోస్ చేయడం వల్ల. చాలామంది అనుకుంటారు అన్ని రోజులా అని. అన్ని రోజులు చేస్తేనే మధ్యలో నువ్వు ఏదైనా ఒక 2 months 3 months gap వచ్చి నువ్వు చేయలేకపోయినా కూడా నీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తుంది. నేను బాగా యూట్యూబ్లో కొద్ది రోజులు వీడియోస్ పెట్టాను. తర్వాత అనుకోకుండా నాకు కాల్ ఫ్రాక్చర్ అయింది. నేను యూట్యూబ్లో వీడియోలు చేయలేదు, బిజినెస్లు కూడా కాల్ ఫ్రాక్చర్ అయినప్పుడు బెడ్ మీదే ఉండిపోయినా, ఏమి చేయలేకపోతున్నా. అనుకోకుండా నాకు నా అకౌంట్లోకి డబ్బులు ఒక బల్క్ మొత్తంలో ఒక 15,000 అమౌంట్ అనేది అకౌంట్లోకి వచ్చిందండి. ఎలా వచ్చింది అనుకున్నా, యూట్యూబ్ ద్వారా నా అకౌంట్లోకి డబ్బులు అనేది యాడ్ అయింది అనేసి చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే passive income, మనము ఎప్పుడో చేసిన పనికి మనకి తర్వాత తర్వాత డబ్బులు వస్తూ ఉంటుంది అనడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ ఛానల్. నాకు ఆ యూట్యూబ్ ఛానల్లో నుంచి 15,000 అనేది డబ్బులు రావడం చాలా సాటిస్ఫాక్షన్. నేను 20 సంవత్సరాల నుంచి లక్షలు సంపాదించుకున్న దానికంటే కూడా అదంతా నేను చేస్తుంటే వచ్చింది డబ్బులు. యూట్యూబ్ అనేది నేను చెయ్యకపోయినప్పుడు వచ్చింది. నేను ఎప్పుడో చేసిన దానికి నాకు ఇప్పుడు డబ్బులు వచ్చింది అన్నది ఒక మంచి పాజిటివ్ థింకింగ్. చాలామంది మీలో కూడా ఏం ఛానల్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది మేము అనుకునే వాళ్ళకి యూట్యూబ్ అనేది మీకు ఏ కంటెంట్ తెలుసు, ఇప్పుడు నాకేం తెలుసు, నేను పడిన స్ట్రగుల్స్ మీకు చెప్తున్నా. మీరు కూడా లైఫ్లో మధ్యతరగతి ఇల్లాలుగా ఉన్నప్పుడు ఒక్కొక్కరు స్ట్రగుల్స్ ఒక్కొక్కలాగా ఉంటాయి. కాబట్టి మీకు ఏం తెలుసో అది మీరు షేర్ చేసుకోండి. నేను బిజినెస్ గురించి చెప్తున్నా, మీరు బిజినెస్ గురించి చెప్పాలని ఏం లేదు. మీరు చేయనప్పుడు మీరు కుకింగ్ బాగా చేసేట్టుకుంటే కుకింగ్ వీడియోస్ చేయండి, మీరు క్రాఫ్టింగ్ బాగా చేసేట్టుకుంటే క్రాఫ్ట్ వీడియోస్ పెట్టండి, మీరు ఏదైనా కథలు బాగా చెప్పగలిగితే మంచి అందరికీ ఇన్స్పిరేషనల్గా ఉండేటివి చెప్పగలిగితే అవి చెప్పండి, మీరు ఏదైనా మోటివేషనల్ వీడియోస్ చేయగలిగే క్యాపబిలిటీ ఉంటే అవి చేయండి, వ్లాగింగ్ చేయాలనుకుంటే వ్లాగింగ్ చేయండి, ట్రావెలింగ్ వీడియోస్ పెట్టాలంటే మీరు ఆ ఫీల్డ్లో ఎక్కువ ఉన్నారనుకో, ఎక్కువ ట్రావెలింగ్ చేసే వాళ్ళైతే ట్రావెలింగ్ వీడియోస్ పెట్టండి. ఏదైనా ఉన్నది ఉన్నట్లు చెప్పగలిగితే చాలండి, అదే మీ స్కిల్. ఇంకా వేరే స్పెసిఫిక్గా యూట్యూబ్ కోసం ఎలాంటి స్కిల్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ నెక్స్ట్ నేను ఈ బిజినెస్ వీడియోస్ పెడుతూ మధ్యలో నేను కూడా అప్పుడప్పుడు ఇంట్లో ఆర్గానిక్గా నేను ఒక బ్యూటీషియన్గా చాలా ప్రోడక్ట్స్ ఇంట్లోనే న్యాచురల్ ప్రోడక్ట్స్ని తయారు చేసుకుంటూ ఉంటాను. అవి కూడా వీడియోస్ పెట్టాలన్న ఆలోచన వచ్చింది. ఇది కూడా ప్రతి ఇల్లాలకి ఇంట్లో ఉన్న వాళ్ళకు ఉపయోగపడేటివే కాబట్టి Ee tharam illalu Anitha reddy అని నేను ఒక ఛానల్ స్టార్ట్ చేశానండి. లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఎందుకంటే మీరు కూడా ఇలాంటి స్కిల్స్ ఉంటే కూడా ఆ ఛానల్ పెట్టినా కూడా సక్సెస్ అవుతారు. కేవలం ఒకే ఒక నెలలో నేను Ee tharam illalu Anitha Reddy YouTube channel start చేసి నెల లోపల మానిటైజేషన్ అయిపోయిందండి. కేవలం 5 వీడియోస్కే నాకు యూట్యూబ్ మానిటైజేషన్ వచ్చేసింది. నేను ఎలాంటి కంటెంట్ పెట్టానో మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి లింక్ చూస్తే ఓపెన్ చేసి మీకు తెలుస్తుంది. మధ్యలో నేను ఈ బిజినెస్, ఈ ఛానలు, ఆ ఛానలు, అలాగే ఇంకొక ఛానల్ ఓపెన్ చేశానండి. మేము రైతులం. యాక్చువల్గా మా నాన్న రైతు, మా మామ రైతు, మా వారు రైతు, నేను కూడా ఒక రైతునేను అనుకోండి.
కాబట్టి నాకు రైతులు అంటే చాలా ఇష్టం, గౌరవం. నేను కూడా ఒక రైతుగా కొద్ది రోజులు వ్యవసాయం కూడా చేశాం కాబట్టి నేను రైతులకు సంబంధించిన ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను, AR Raithu channel అని. ఆ ఛానల్ కూడా ఇంచుమించు ఒక 4 మంత్స్లో మానిటైజేషన్ అయిపోయిందండి, AR Raithu channel. నాకు ఇప్పుడు 3 యూట్యూబ్ ఛానల్స్ అనేది మానిటైజేషన్ ఛానల్స్ ఉన్నాయి. నేను ఎలాంటి కంటెంట్ పెట్టినా రెగ్యులర్గా నా లైఫ్లో జరిగేటివే, ఈ బిజినెస్ ఐడియాస్ అన్నీ కూడా ఇవే. నేను ఏది చేసినా నా లైఫ్లో నేను చేస్తున్నవి మాత్రమే పెడుతున్నా అంతే. మీరు కూడా కొత్త కొత్త మీకు తెలియని విషయాల గురించి చెప్పాలని ఆలోచించద్దండి, తెలిసిన విషయాలు మాత్రమే చెప్పండి. చాలా మందికి అవసరం. చాలా మంది అంటూ ఉంటారు కుకింగ్ వీడియోస్ అందరూ పెడుతున్నారు కదా, చాలా ఛానల్స్ ఉన్నాయి కదా అంటారు. ఎన్ని ఛానల్స్ ఉన్నా నువ్వు యూనిక్గా చేయగలిగితే, నువ్వు కంటెంట్ సరిగా ఇవ్వగలిగితే నీకు ఖచ్చితంగా వ్యూవర్స్ వస్తారు. అలాగే మాకు ఎలాంటి ఎడిటింగ్ నాలెడ్జ్ లేదు, థంబ్నైల్ చేయలేము, SEO చేయలేము, అసలు యూట్యూబ్ ఎలా క్రియేట్ చేసుకోవాలో మాకు తెలియదు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ అందరికీ కూడా నేను ఒకటి చెప్తానండి, తెలీదు అన్నంత వరకు మనం తెలియనట్టే బతుకుతాం. నేను కూడా నాకు తెలియదు కదా అని నేను కూడా చాలా ఏళ్ళు టైం వేస్ట్ చేశా. నేను 2014-15లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింటే ఈరోజు 10 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు మినిమం. నాదేం ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు, ప్రతి ఇల్లాలకి ఉపయోగపడాలనే ఇంటెన్షనే ఉంటుంది నాలో ఎప్పుడూ కూడా. కాబట్టి నేను ఎక్కడే కానీ ఏ రోజు కానీ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ చేయాలనే ఆలోచన కూడా నాకు రాలేదు. ఎంత తక్కువ మంది చూసినా నేను చెప్పే విషయాల పట్ల నేర్చుకొని ఎవరో ఒక్కరైనా బాగుంటే బాగుపడితే బాగుంటుంది అనే ఆలోచనతోనే నేను వీడియో చేస్తా. కాబట్టి మీరు కూడా అలా ఆలోచించండి. మీకు తెలిసిన విషయాలు 10 మందికి షేర్ చేయడం వల్ల మనీ ఎర్న్ చేసుకుంటారు. ఈరోజు నాకు 3 ఛానళ్ళ ద్వారా డబ్బులు బాగా వస్తుందండి. నేను ఈరోజు వీడియోస్ పెట్టేసి రేపు ఒక నెల వీడియోలు పెట్టలేదు. నా ఛానల్లో మీరు చూసినట్టయితే నిజంగా నేను మినిమం 1,00,000 మంది అన్న సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు. ఒక్కొక్కసారి 2 నెలలు వీడియోస్ చేయను, 3 నెలలు వీడియోస్ చేయను, రకరకాల కారణాల వల్ల. హౌస్ వైఫ్స్ అంటే చాలా మంది కారణాలు ఉంటాయి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రోజు ఒక వీడియో అనేది మీరు అప్లోడ్ చేసినట్టయితే, ఈరోజు మీరు సాయంత్రం 6 గంటలకు వీడియో అప్లోడ్ చేశారు, అలాగే నెక్స్ట్ డే కూడా మళ్ళా సాయంత్రం 6 గంటలకు వీడియో అప్లోడ్ చేయగలిగారు అనుకోండి, ఇది వ్యూవర్స్ అనేది మనము ఎక్స్పెక్ట్ చేసినట్టు రాదండి. యూట్యూబ్ అనేది ఒక ఆల్గరిథం, దాన్ని అర్థం చేసుకొని మనం వీడియోస్ పెడుతూ ఉంటే, నువ్వు కంటిన్యూగా వీడియోస్ పెడుతున్నావంటే మన వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. ఎప్పుడైతే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందో ఆటోమేటిక్గా మనకు వ్యూవర్స్ వస్తారు.
ఇప్పుడు నా వీడియోస్ కూడా మీరు చూడండి, నేను కంటిన్యూ పెట్టినప్పుడు ఒక్కొక్క వీడియో 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు వ్యూస్ వచ్చి ఉన్నాయి. నేను చాలా రోజులు పెట్టకుండా ఏ 15 రోజులు 20 రోజులు గ్యాప్ వచ్చి, లేదంటే పొద్దున్నే ఒక వీడియో, లేదంటే సాయంత్రమో టైమింగ్ కరెక్ట్గా పెట్టినప్పుడు నాకు 1000 మంది, 500 మంది, 2000 మంది, 4000 మంది, 10,000 మంది మాత్రమే చూస్తున్నారు. కానీ నేను కూడా ఇంక నుంచి సిన్సియర్గా పెట్టాలనుకుంటున్నా. నాకు కూడా టైం సరిపోవట్లేదు, రకరకాల బిజినెస్ల వల్ల, రకరకాల పనుల వల్ల. 4 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి నాకు, ఇంకోటి వ్లాగింగ్ ఛానల్ కూడా ఉంది. అన్ని నాకు ఎన్ని ఛానల్స్ ఉన్నాయో అన్ని లింకులు ఈరోజు నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఎందుకంటే మీకేమైనా కంటెంట్ ఉపయోగపడుతుందేమో, నాలాగా మీరు కూడా చేయగలిగితే ఎక్సలెంట్గా చేసుకోండి. మీరు ఎడిటింగ్, థంబ్నైల్స్, ఎస్ఈఓ అన్నీ కూడా ఫ్రీగా మీరు నేర్చుకోవడానికి చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయండి. సాయి కృష్ణ యూట్యూబ్ ఛానల్, ఆయన మంచి టెక్, ఆయనకు అన్ని విషయాలు యూట్యూబ్ గురించి ఏ టు జెడ్ చెప్తూ ఉంటాడు. చూడండి, తెలుసుకోండి, నేర్చుకోండి. చాలా టెక్ ఛానల్స్ చాలా ఉన్నాయండి, అవి కూడా చూడండి, మీకు ఇంకా క్లారిటీగా నేర్చుకోగలుగుతారు. ఈరోజు ఫ్రీగా నేర్చుకోవడానికి చాలా రకాల వెబ్సైట్స్ ఉన్నాయి, నేర్చుకోండి. ఖచ్చితంగా మీరు కూడా యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. ఈరోజు నేను వీడియోస్ పెట్టినా పెట్టకపోయినా ఎంతో కొంత నేను మనీ అయితే నెలకు వేలల్లోనే సంపాదించుకోగలుగుతున్నా. మీరు అనుకుంటూనే అలాగే టైం వేస్ట్ చేస్తున్నారు. చాలామంది నేను కూడా చేయాలనుకుంటున్నాక నెక్స్ట్ ఇయర్ నేర్చుకొని చేస్తాను అంటుంటారు. నెక్స్ట్ ఇయర్ గురించి ఆలోచించద్దండి, ఈ రోజు గురించి ఆలోచించండి. ఈ రోజే స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా డబ్బులు అయితే ఎర్న్ చేస్తారు. ఈ రోజు కష్టపడండి, రేపు కష్టపడండి, ఎల్లుండి కష్టపడండి, సంవత్సరం కష్టపడండి. డబ్బుల గురించి ఆలోచించొద్దండి, డబ్బులు మీ వెనకాల వస్తూనే ఉంటుంది. మీరు ఎప్పుడైతే సక్సెస్ఫుల్గా వీడియోస్ పెడుతూ పోతుంటారో కొంచెం అటు ఇటు మీకు కూడా డబ్బులు అనేది మీ వెనకాల passive income వస్తూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత నువ్వు వర్క్ చేసినా చేయకపోయినా యూట్యూబ్ ద్వారా నీకు మనీ అయితే వస్తూ ఉంటుంది. ఇది హౌస్ వైఫ్స్ అందరికీ the best platform money earn చేసుకోవడానికి. ఈరోజు నేను మీ అందరికీ కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు వాయిదాలు వేసుకోకుండా ఈ రోజే స్టార్ట్ చేసి ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా మీలో ఒక్కరికైనా ఉపయోగపడాలి. మీరు కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఏమైనా సజెషన్స్ కావాలి అంటే 9989128537కి మెసేజ్ చేయండి వాట్సాప్లో.